అయ్యో చెల్లమ్మ, నీకేల తెలియదే నీ జన్మగారడీ. పొయ్యిలోని పిడకల ఎండు గడ్డోలే కాలిపోయే నీ దినాలు, పొగ ఎగిరిపోయినట్లు సాగే నీ ఆయువు పొగ, పైట కొంగులో కట్టిన నీటి ముత్యాలే నీ బతుకు రోజులు. కలగా పుట్టి ఇలలో సాగి కలవై మిగిలిపోతావు. ఈ క్షణం నీది అనుకున్నావా, మరుక్షణంలో మాయం. కలవరబేల హమ్మో నూరేళ్ళ వగపేల ఈ చింపిరి టెంపరి చితికెళ్ళే జీవి గూర్చి. ఈ క్షణము నీది అనుకున్నావా, మరుక్షణములో మాయం. ఎందుకింత చింత, ఏమంత వ్యధ? హమ్మో అక్కమ్మో చెల్లమ్మ, నీకేల తెలియదు నీ జన్మగా.